ప్రకృతి పంటల రైతుల నడకను జయప్రదం చేయండి. ఈ నెల 29వ తేదీ శనివారం ఉదయం 6 గంటలకు ఆర్కే బీచ్కు తరలిరండి. నడకలో పాల్గొనే విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇస్తాం. దాట్ల సుబ్రహ్మణ్య వర్మ, జిల్లా అధ్యక్షులు, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం. ప్రకృతి పంటల రైతుల నడకను జయప్రదం చేయండి అని గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం జిల్లా అధ్యక్షులు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ పిలుపునిచ్చారు. ఆదివారం ఉదయం ఆంధ్ర యూనివర్సిటీ ఏ హబ్ వద్ద ప్రకృతి పంటల సంతలో ప్రకృతి పంటల రైతుల నడక గోడ పత్రికను ఏపీ కాలుష్య నియంత్రణ మండలి రీజనల్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ముకుంద, విశ్రాంత జాయింట్ చీఫ్ ఇంజనీర్ శ్రీరామమూర్తి, ఉద్యానవనాల శాఖ ఏడీ శ్యామలలు ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నెల 29వ తేదీ శనివారం ఉదయం 6 గంటలకు ఆర్కే బీచ్ కాళీమాత ఆలయం వద్దకు తరలిరండి అని పిలుపునిచ్చారు. ఈ నడకలో పాల్గొనే విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇస్తామన్నారు. డిసెంబర్ నెలలో నిర్వహించే ఆర్గానిక్ మేళాను జయప్రదం చేయాలని కోరుతూ నిర్వహించేందుకు ఈ నడక కార్యక్రమాన్ని సాంస్కృతిక బృందాలతో సాంప్రదాయబద్ధంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో సంకల్ప ఆర్ట్ విలేజ్ ప్రతినిధి Akula Chalapathirao, Avani Organics Usha Gajapathiraju, Palem Naturals Ashok, IT professional Narendra, Visakha Mahanagar పర్యావరణ ప్రముఖ్ Rangacharyulu, green climate team NGO వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం, ప్రకృతి రైతులు పాల్గొన్నారు.
చేయాలని కోరుతున్నాం. 29వ తారీఖు శనివారం నాడు ఏంటంటే ఉదయం 6 గంటలకి కాళీమాత టెంపుల్ నుంచి యోగా విలేజ్ దాకా బీచ్ వాక్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ఆర్గానిక్ మేళా 4, 5, 6, 7 డిసెంబరు ఈ ఆంధ్ర యూనివర్సిటీలో నిర్వహిస్తున్న ఆ సందర్భంగా ఈ మేళా పెట్టాం. ఈ మేళా అందరికి అన్ని రకాల ఎన్జిఓలు అందరూ యూత్ అంతా పాల్గొని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం.
తెలుసు కాబట్టి ఏ ప్రోగ్రామ్ చేసినా మన విశాఖపట్నం సొసైటీకి ఉపయోగపడే విధంగా చేస్తుంటారు. ఈ ఆర్గానిక్ మేళ ఏంటంటే మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న జీవరాశులు కానీ, రన్ ఆఫ్ వాటర్ పొల్యూషన్ తగ్గించడానికి కానీ, ఎయిర్ పొల్యూషన్ తగ్గించడానికి, ఎందుకంటే మనం వీటిలో పెస్టిసైడ్స్ వాడడం ఇటువంటివి చేస్తుంటాం. అటువంటిప్పుడు ఏంటంటే ఇండైరెక్ట్ గా కూడాను మనకి ఎన్విరాన్మెంట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంటాయి. ఇటువంటి వాటిని మనం సాగు చేసి ప్రజల్లో మరింత చైతన్యం పెంచితే ప్రజలైతే ముందుకు చాలా వస్తున్నారు. మనం ఎక్కడ పెట్టినా రెస్ట్ చూడడం కానీ ఇది జరుగుతున్నప్పుడు ఇటువంటివి మరింత మేళాలు చేసి ప్రజలకి దగ్గర అవుతారని కోరుకుంటున్నాను. ఇవి రైతు బజార్లో కూడాను ఒక షాప్ పెట్టడం, లేదంటే జేసీ గారిని అడిగితే వాళ్ళు కొన్ని షాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఇస్తున్నాం మేడం.
అది ఇక్కడ మన విశాఖపట్నంలో జరగటం చాలా సంతోషంగా ఉందండి. యాక్చువల్లీ ఇప్పుడు ఆర్గానిక్ అన్నది నీడ్ ఆఫ్ the hour అండి. మన సీఎం గారి దగ్గర నుంచి అందరూ మన ఆరోగ్యం బాగు చేసుకోవాలంటే మనము ఆర్గానిక్ పంట తినాలని చెప్తున్నారు. సో చెప్పటమే కాదు, పూర్వం నుంచి కూడా చాలా హెల్తీగా పీపుల్ ఉండేవాళ్ళు. అంటే మెయిన్లీ because of organic పంట వలన. సో ఇది ముందుకు తీసుకొస్తున్న ఈ సొసైటీ వాళ్ళందరికీ ధన్యవాదాలండి. అసలు ఇది ఇంకా మనం ముందుకు తీసుకెళ్లి ఇలాంటి మేళాలు మరికొన్ని చేసుకోవాలని కోరుతున్నాను.
పెద్దలందరూ వచ్చారు. ఆర్గానిక్ మేళ అంటే సాంప్రదాయ వ్యవసాయ పద్ధతుల వల్ల ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కానీ హెల్త్ ప్రొటెక్షన్ కానీ అందరికీ తెలిసిన విషయమే. ఈ పెస్టిసైడ్స్ కానీ కెమికల్స్ వాడడం ఉత్పత్తి చేయడం వల్ల ఎంత పొల్యూషన్ జనరేట్ అవుతుంది, అది వ్యవసాయ రంగం ఉపయోగించడం వల్ల ఎంత హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుందో అందరికీ తెలిసిందే. కాబట్టి ఒక పక్క జనరేషన్ మనం వాడడం తగ్గితే జనరేషన్ తగ్గుతుంది, జనరేషన్ తగ్గితే ఎన్విరాన్మెంట్ ఇష్యూస్ కూడా బాగా తగ్గుతాయి. అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా మేడం చెప్పినట్టు, మన ముకుంద్ గారు గట్రా చెప్పినట్టుగా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. ఎందుకంటే మనం పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తున్నారు, డైరెక్ట్గా స్ప్రే చేస్తున్నారు, వాష్ లేకపోతే ఏం జరుగుతుందో అందరికీ తెలిసిందే. చాలా పెస్టిసైడ్స్, పర్టికులర్ వంకాయలు గట్టుంటే హెవీ పెస్టిసైడ్స్ స్ప్రేయింగ్ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు పర్టికులర్గా వంకాయలు కానీ ఇంకా కొన్ని బేసికల్గా ఎక్కువ పెస్టిసైడ్ నాకు కనిపిస్తుంది. నాకు తెలిసినంత వరకు వంకాయ మీద ఎక్కువ చేస్తారు, ఎక్కువ వస్తుంది అని చెప్పి. వేరే దాని మీద నాకు అంత అవగాహన లేదు, కానీ దాని మీద అయితే నేను చూసినంత వరకు ఎక్కువ చేసేదాన్ని. ఆ తర్వాత బెండకాయ ఇవన్నీ మామూలుగా చేస్తారు ఎక్కువ, మరి మీకే తెలియాలి. నాకు తెలిసినంత వరకు నేను వ్యవసాయదారు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి మా ఊరు నుంచి వస్తుంటే పంటలు చూస్తుండేవాడిని. చూస్తున్నప్పుడు దీని మీద మొత్తం హెవీగా పెస్టిసైడ్ స్ప్రే చేస్తున్నారు వంకాయలు మాత్రమే. ఉన్నటి మీద మామూలుగా. కాబట్టి సాంప్రదాయ వ్యవసాయం చేసిన తర్వాత దీంట్లో ఇంకా మేడం గట్టు ఉన్న గవర్నమెంట్ నుంచి కూడా కొంచెం కోఆపరేషన్ అనేది కొంచెం కావాలి. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కూడా కొంచెం అవుతుందంటే మామూలు ఇప్పుడు జనరల్గా పబ్లిక్ ఏమంటే కేజీ ఇది ఎంత ఉంటుంది, కేజీ అది ఎంత కంపేర్ చేసుకుంటారు. ఇప్పుడు జస్ట్ నేను ఇప్పుడు ఇది చూశాను, పప్పు అనుకోండి రైతు బజార్లో మామూలుగా అయితే 35 ఉంటుంది, ఇక్కడ 70 రూపాయలు. దీన్ని మనం కూడా ఎంకరేజ్ చేస్తున్నట్టుగా. రెండోది ఇది చూసారు, ఆర్గానిక్ చెరుకు రసాలు, పళ్ళు రసాలు కూడా మనం ఎంకరేజ్ చేసాం అనుకోండి, ఈ పెప్సీ, కోకో కోలా ఇవన్నీ తగ్గుతుంది. దానివల్ల ఎంత హెల్త్ ఎఫెక్ట్స్ వస్తుందో అందరికీ తెలిసినవే. కాబట్టి ఇవన్నీ చేస్తూ ఈ మేళాని జయప్రదం చేయవలసిన కోరుతూ మా నుంచి ఏ సహకారం కావాలని మీకు అందిస్తాను కోరుతున్నాను.